హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. విజయవాడలోని దేవీనగర్లో మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో నీళ్లు ఎలా వచ్చేసాయో చూడండి. ఇప్పుడే పూజ చేసినట్టున్నారండి. దీపం కూడా వెలుగుతూనే ఉంది. ఈ 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాల కారణంగా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయండి. దేవీనగర్ మొత్తం నీటితో మునిగిపోయింది. ఇళ్లల్లో కూడా నీళ్లు వచ్చేసాయి చూడండి. సామాన్లన్నీ పైకి తేలుతున్నాయి. కొన్ని సామాన్ల వరకు పైన పెట్టుకున్నారండి. గ్యాస్ బండ చూడండి, బకెట్ మీద ఉంచారు. సామాన్లన్నీ మునిగిపోయాయండి. మాకు బాగా తెలిసిన వాళ్ళ ఇల్లండి ఇది. వీళ్ళకి చాలా చిన్న పిల్లలు ఉన్నారు. ఎక్కడ ఉంటారో ఏమో పాపం. కానీ అధికారులు వచ్చి ఇళ్లను ఖాళీ చేయించారండి. మరి ఎక్కడున్నారో తెలీదండి. చాలా చిన్నపిల్లలు ఉన్నారండి. ఇంట్లో సామాన్లన్నీ నీళ్ళల్లో తేలుతున్నాయండి. బాగా పడుతున్నాయి వర్షాలు, ఇంకా తగ్గలేదండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.